ఇటీవలి కాలంలో విదేశాలలో భారత సంతతికి చెందిన మహిళలు మరణాలు కలవరపెడుతున్నాయి. మొన్నటికి మొన్న కృష్ణా జిల్లాకు చెందిన వైద్యురాలు ఉజ్వల ట్రెక్కింగ్కు వెళ్లి లోయలో పడి మృతి చెందింది. ఆ విషాద వార్త మరవక ముందే మరో దారుణం చోటు చేసుకుంది. తాజాగా ఆస్ట్రేలియాలోని విక్టోరియాలోని బక్లీ ప్రాంతంలో హైదరాబాద్కు చెందిన వివాహిత దారుణ హత్యకు గురవడం స్థానికంగా తీవ్ర కలకలం రేపుతోంది. హైదరాబాద్లోని ఏఎస్ రావు నగర్కు చెందిన శ్వేత ఆస్ట్రేలియాలో దారుణ హత్యకు గురైంది. శ్వేత తన భర్త అశోక్ రాజుతో కలిసి విక్టోరియా రాష్ట్రంలోని పాయింట్ కుక్ సమీపంలో గల మిర్కావేలో నివాసం ఉంటున్నారు. వీరికి 3 ఏళ్ల కుమారుడు కూడా ఉన్నాడు. అయితే విక్టోరియా రాష్ట్రంలోని బక్లీ ప్రాంతానికి 86 కిలోమీటర్ల దూరంలోని మౌంట్ పొల్లాక్ రోడ్డు పక్కన ఓ చెత్తబుట్టలో స్థానికులు మృతదేహాన్ని గుర్తించారు. వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని చెత్తబుట్టలోని మృతదేహం హైదరాబాద్ వాసి శ్వేతగా గుర్తించారు. ఇక పోలీసులు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఇక రంగంలోకి దిగిన పోలీసులు శ్వేత నివాసానికి వెళ్లి పలు ఆధారాలు సేకరించారు. చుట్టుపక్కల వారిని అడిగి వివరాలు సేకరించారు. అయితే శ్వేత చాలా మంచిదని, ఎంతో ఆప్యాయంగా పలకరించేదని, ఆమె చనిపోయిందంటే నమ్మలేకపోతున్నామంటూ చుట్టుపక్కల వాళ్ళు పోలీసులకు తెలిపారు. శ్వేత మరణంపై ఆమె భర్తకు సమాచారం అందించారు. అయితే శ్వేత విదేశాలలో దారుణ హత్యకు గురైన సమయంలో శ్వేత భర్త కొడుకుతో కలిసి హైదరాబాదులో ఉండడంతో పలు అనుమానాలకు దారితీస్తోంది. దీంతో పోలీసులు శ్వేత భర్తను విచారణకు హాజరు కావాలని ఆదేశాలు జారీ చేశారు. భర్త, కుటుంబ సభ్యులు చెప్పే వివరాల ఆధారంగానే శ్వేత హత్య మిస్టరీ వీడనుంది.